ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. మన యొక్క వాక్య ధ్యానము కొరకై ఆదికాండం 19వ అధ్యాయము 10వ వచనాన్ని మనము ధ్యానం చేద్దాం. అయితే ఆ మనుషులు తమ చేతులు చాపి లోతును ఇంటిలోనికి తన యొద్దకు తీసుకుని తలుపు వేసిరి. లోతు ఎన్నో విధాలైన ప్రయత్నాలు చేశాడు, రకరకాల ఆలోచనలు చేశాడు. సొదొమ గొమొర్రా పట్టణస్థుల యొక్క ఆ దారుణమైన చెడు కార్యాల నుండి దేవదూతలను తప్పించాలనే ఉద్దేశంతో. అయితే అవన్నీ కుదరవని ఆ యొక్క సొదొమ గొమొర్రా ప్రజలు ఒప్పుకోవటం లేదని దేవదూతలు గ్రహించి లోతును లోపలికి లాక్కొని తమ చేతులు చాపి లోనకు తీసుకొని తలుపు వేసిరి అనే మాటను మనం చదువుకున్నాం 10వ వచనంలో. తలుపు వేయుటలో ఉన్న ఆత్మీయమైన భావాలు, అర్థాలు ఏమిటో మనము ఇక్కడ తెలుసుకోవాలి. సొదొమ ప్రజలకు తలుపు ఒక అడ్డమా? అలా కానే కాదు. ఒకవేళ నిజంగా రావాలనుకుంటే తలుపులు పగలగొట్టుని రాగలరు. అసలు వారికి తలుపే దొరకదు. వారి నేత్రాలను, వారి యొక్క ఆ ఆత్మీయ నేత్రాలను వారు అంధత్వంతో ముట్టినందువలన తలుపు దొరకనమాట వాస్తవం. ఒకవేళ తలుపు తీసి ఉన్నా వాళ్ళు లోపలికి వచ్చి దేవదూతలని కొట్టలేరు, లేక లోతుని కానీ ఏమీ చేయలేరు. ఎందుకంటే దేవదూతలు ఇద్దరున్నారు. సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయటానికే వచ్చిన వారు. దేవదూతల బలం ఎంత గొప్పదో ప్రకటన గ్రంథంలో ఒక్కొక్క దేవదూత కొన్ని లక్షల మందిని చంపగలదని రాయబడి ఉంది. అలాగైతే సొదొమ ప్రజలను చంపటానికి ఇద్దరు దేవదూతలు ఎక్కువ అప్పటికి, అయినా వారు ఏమి చేయలేరు. మరి ఇలాంటప్పుడు తలుపు వేయాల్సిన అవసరం ఏమిటి? తలుపు వేసినా కానీ వాళ్ళు లోనకొచ్చి లోతునైనను దేవదూతలనైనను ఏమీ చేయలేరు కదా. మరి ఆ యొక్క దేవదూతలు తలుపు వేయటంలో ఉన్న కారణం ఏమిటి? అందులోని మర్మాలు ఏమిటి? తలుపు వేయటంలో వచ్చే దీవెనలు ఏమిటి? వీళ్ళకి దిద్దుబాటు ఏమిటి? పురికొల్పు ఏమిటి? హెచ్చరికలు ఏమిటి?
ఏ ఆశీర్వాదాలు వస్తాయి? అసలు బైబిల్లో ఎక్కడెక్కడ తలుపు వేయబడినట్టుగాను, తలుపు వేస్తే ఏమి జరిగింది అనేది సంగతులను మనము కొన్నిటిని ధ్యానంగా తెలుసుకుందాము. మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనంలో, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూసు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. అవునండి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటానికి తలుపు వేయటం అనేది చాలా అవసరం. తలుపు వేసి ప్రార్థన చేయాలి. ఏకాంత ప్రార్థన కావాలి. సమాజ ప్రార్థన కంటే కూడా ఏకాంతమైన ప్రార్థన చాలా విలువైనది. సమాజంలో చేసినంతగా కంటే కూడా ఏకాంతంగా ఉన్నప్పుడు మన మనస్సు ఇప్పి మన హృదయంలో అన్నీ దేవునికి చెప్పుకోగలుగుతాం. మన అవిధేయతలన్నీ దేవుని సన్నిధిలో కుమ్మరించగలుగుతాం. ఒకవేళ తలుపు వేయకుండా సమాజంలో, సంఘంలో అనేక మంది మనుషులు యొద్ద ప్రార్థన చేసేటప్పుడు మన హృదయంలో ఉన్నవన్నీ చేయలేం. ఏకాంత ప్రార్థనకున్న బలము అదే. దైవ సన్నిధిలో ప్రతి పాపాన్ని, ప్రతి లోపాన్ని, ప్రతి చిన్న తప్పును కూడా ఒప్పుకుంటాం. అలా ఒప్పుకోవటం వలనే దేవుడు చాలా ఇష్టపడతాడు మానవుణ్ణి, పాపిని చాలా క్షమిస్తాడు. అందుకని ఏకాంత ప్రార్థన అవసరం. తలుపు వేసి ప్రార్థన చేసుకోవటం అవసరం. ఒకవేళ దేవదూతలు మరి సొదొమ గొమొర్రా పట్టణంలో రక్షింపబడే వారిని రక్షణలోనికి తీసుకొని రావటానికి వాళ్ళకి ప్రార్థన నేర్పుతున్నాడేమో తలుపు వేసి. అంతేగాని తలుపు వేయటం వలన ఆ సొదొమ ప్రజలు వీళ్ళని ఏమి చేయలేరని కాదు. అక్కడ తలుపు వేయటంలో ఉన్న మర్మం వేరు, ఆ ఆధ్యాత్మిక దీవెనలు వేరు. యథార్థ ప్రార్థన కూడా ఉంది. ఎందుకంటే ఇదే అధ్యాయము మత్తయి 6వ అధ్యాయంలోనే 5వ వచనంలోను 7వ వచనంలోను రాయబడి ఉంది. కపటంగా ప్రార్థన చేయటం, మనుషులు చూస్తారని, మనుషుల కోసం ప్రార్థన చేస్తారని ఇలాంటి ప్రార్థనలు ఏమీ ఉండవు. రహస్యమందు చేసే ప్రార్థనలో దీవెనలో ఆశీర్వాదాలే ఉంటాయని దాని యొక్క భావంగా ఆ మర్మం ఉందని ఆ రోజు వారు దేవదూతలు తలుపు వేసి వారికి నేర్పుతున్నారండి. ఇంకా ఏమేమి నేర్పుతున్నారో చూద్దాం. ఆదికాండము 7వ అధ్యాయము 16వ వచనంలో, ప్రవేశించినవన్నీ దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము సమస్త శరీరులలో మొగదియు ఆడదియు ప్రవేశించెను. అప్పుడు యెహోవా ఓడలో అతని మూసివేసెను అని రాయబడి ఉంది.
ఆది కాండంలో దేవుడే తలుపు వేసి మూసినట్లుగా చూస్తున్నాం 7వ అధ్యాయంలో. ఆది కాండంలో దేవుడు తాను కలుగు చేసిన సృష్టిలో మానవుడు పాపం చేశాడని, మానవుడు అవిధేయుడయ్యాడని, మానవుని హృదయము వారి బాల్యము నుండి చెడ్డదని, దేవుడు మానవులను లోకంలో పుట్టించినందుకు సంతాపపడుతున్నాడని రాయబడి, మానవులతో కూడా ఈ ప్రపంచాన్ని నాశనం చేయటానికి జలప్రళయాన్ని రప్పించేటప్పుడు అప్పటి కాలంలో ఉన్న నోవహు కుటుంబం దేవుని ఎదుట నీతివంతుడు, యథార్థవంతుడుగాను ఎంతో మంచివాడుగాను కనబడ్డాడు. అందుకని ఆయనకు పడవను తయారు చేయమని, ఒక ఓడను తయారు చేయమని చెప్పాడు. 120 సంవత్సరాలు నోవాహు ప్రకటించాడని బైబిల్ చెబుతుంది. పాట కూడా పాడతాం. అలాగే ఆత్మరూపిగా దేవుడే ప్రతి జీవరాశిలోనికి వెళ్ళి ప్రతి జీవుల్లోనూ ప్రతి పక్షుల్లోనూ నాసికారంధ్రాలలో జీవాత్మ కలిగిన ప్రతి జీవిని దేవుడు పడవలోనికి ఆడుదయు మగదయు రప్పించినట్టుగా చూస్తున్నాం. వాటిలో పవిత్రమైన పక్షులు జంతువులు ఉన్నాయి, అపవిత్రమైన పక్షులు జంతువులు ఉన్నాయి. అప్పుడు దేవుడు వాటిని ఆ ఓడలో వారందరిని మూసివేసెను అని రాయబడి ఉంది. ఇక్కడ తలుపు వేసి దేవుడు నిర్ణయించిన ఆ యొక్క నోవహు కుటుంబాన్ని, ఆ జీవరాశుల్ని ప్రత్యేకం చేయటంలో, తలుపు మూయటంలో అర్థం ఏంటంటే, నశించు వారికి జీవించు వారికి ప్రత్యేకత ఉండాలి, సపరేట్గా ఉండాలి, వేరుగా ఉండాలి. వారు ఉండే స్థలం వేరు, వీరు ఉండే స్థలం వేరు. వారు జీవించేవారు, వీరు చనిపోయేవారు. అందుకని ఒక ప్రత్యేకత, సపరేటు, రక్షింపబడువారు పడవలో ఉన్నవారు, లోకంలో ఉన్నవారు నశించువారు, వారికి వీరికి ప్రత్యేకత ఉండాలని నోవహు ఓడలో మరి ఇంకేమీ రాకుండా దేవుడే మూసివేసినట్లుగా చూస్తున్నాం. ఇక్కడ నోవహు ఓడను మూసివేయటంలో, ఓడలో దేవుడే వారిని మూసివేయటంలో ఉన్న అర్థము గొప్ప మర్మం ఉందండి. లోకానికి పాపానికి ప్రత్యేకత ఉండాలని, మరణానికి జీవానికి ప్రత్యేకత ఉండాలని సపరేట్ చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అలాగే యూదాపత్రిక 1వ అధ్యాయము 24, 25 వచనాలలో రాయబడి ఉన్న మాట, తొట్టిల్లకుండా మిమ్మును కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మును నిర్దోషులనుగా నిలవబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా మహిమయు మహాత్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములు కలుగునగాక. ఆమేన్. ఈ రెండు వచనాలలో దేవుడు తెలియజేస్తున్న మాట, వారిని పడవలో కానీ లేక ఈ ఇంటిలో కానీ మూసివేయటంలో ఒక మర్మం ఉంది. యూదాపత్రికలో మనం చదువుకున్న మాటను బట్టి త్రొట్టిల్లకుండా ఉండాలని మనము లోపల చేరిన వారు, మూసివేయబడిన వారు, తలుపు లోపల ఉన్నవారు తొట్టుపాటు పడకూడదని, పాపములో పడకూడదని, మనలను కాపాడుటకును తన మహిమ ఎదుట మనము నిర్దోషులుగా నిలవబెట్టుటకును మనల్ని ప్రిపేర్ చేస్తున్నాడండి. ఇలా చేయటంలో దేవునికి ఆనందము సంతోషం ఉందంట. ఈ ఆనందము ఈ సంతోషములు యుగములకు పూర్వము ఇప్పుడును సర్వయుగాలు ఉండాలని మానవుల పట్ల, రక్షింపబడిన వారి పట్ల, తలుపు లోపల ఉన్న వారి పట్ల దేవుని ఉద్దేశాన్ని తెలియజేస్తున్నాడండి. ఎంత అద్భుతం అండి! రక్షింపబడిన వారు తలుపు లోపల ఉన్న వారికి ఉండవలసిన దీవెన ఆశీర్వాదాలు, దేవునికి ఉన్న ప్రణాళిక ఎంత గొప్పదో చూసినప్పుడు ఆశ్చర్యము కలుగుతుంది. ఇలాగూ దేవుడు తన తలుపు లోపల దాయటంలో ఉన్న దేవుని అద్భుతమైన సంగతులు మనము గమనించగలుగుతున్నామండి. రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనంలో, అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నింటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టును ఉంచుమని ఆమెతో సెలవెయ్యగా అనే మాట చూస్తున్నామండి. ఇక్కడ ఒక తలుపు వేయటం కనబడుతుంది. ఇది ఏ సందర్భంలో ఎవరేశారో మనం చూస్తున్నాం. రాజుల గ్రంథములో ఎలీషా ప్రవక్త దగ్గరికి ఆయన శిష్యులలో ఒకడు అప్పులు చేసి చనిపోతే తన భార్యకు ఇద్దరు కుమారులుంటే అప్పుల వారు తమ ఇద్దరు కుమారులు తీసుకుని వెళ్తున్నారని ఆమె గురువు గారి దగ్గరికి వచ్చి ఈ మాటలు తెలియజేసి ఆయనను వేడుకొనగా, ఆయన నీ వద్ద ఏమున్నది అన్నాడు. నా వద్ద నూనె కుండ తప్ప మరి ఏమీ లేదన్నాడు. నూనె అనగా పరిశుద్ధాత్మ. అది కూడా కుండలో ఎక్కడో కొంచెము అడుగున ఉంది. కానీ దైవజనుడు చెప్పిన మాట ఏంటంటే, నీ ఇరుగు పొరుగు వారి దగ్గర నీకు దొరకగలిగిన అనేకమైన ఒట్టి పాత్రలు తెచ్చుకొని నీవును నీ కుమారులిద్దరు ఇంట్లోనికి వెళ్ళి తలుపేసుకొని నీ దగ్గర ఉన్న కుండలో ఉన్న ఆ కొంచెం నూనెని ఎత్తి ఆ కుండలన్నిటిలో పోయమన్నాడు. నిండినవి ఒక తట్టు పెట్టమన్నాడు. అలాగు వారు కుమారులు చేస్తూ ఉండగా ఇంకా పాత్రలు తెమ్మంది ఆమె. ఇక పాత్రలు లేవని కుమారులు చెప్పగానే నూనె ఆగిపోయాను అనే మాట మనం చూస్తాం కింద వచనాల్లో చూస్తే. ఈ మాటలకి అర్థం ఏంటి? ఇక్కడున్న భావం ఏంటి? ఇక్కడ తలుపు వేయటంలో వచ్చే ఆత్మీయమైన లాభం ఏమిటి? దీవెన ఏమిటి? ఆశీర్వాదం ఏమిటి అని చూస్తే అప్పులు బాధలు తీర్చబడుతున్నాయి ఆ కుటుంబంలో. అంతేకాకుండా అనేకులు దేవుని ఎరగిన వారు ఒట్టి పాత్రలు లోకంలో ప్రతి ఇంటిలో వారి ఇంట్లో పనికిరాని వారులాగా వాటిలో నీళ్లు పోసి వాడటంలా అటువంటి పాత్రలైన మనుషులు గుర్తండి ఆ పాత్రలు. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు యోహాను సువార్తలో సమరయ స్త్రీ యాకోబు బావి దగ్గరికి వచ్చినప్పుడు కుండను విడిచిపెట్టి బావినెత్తుకొని పోయిందని మాసిలామణి గారు ఒక పాటలో పాడారు ఆ మాట. కుండ అంటే ఘటం, ఘటం అంటే మనిషికి గుర్తు. ఇలాంటి మనుషులకు గుర్తుగా ఉంచబడిన కుండలు అనేకం తీసుకొచ్చి ప్రభువుని ఎరగని వారిని తాను ఆశీర్వదింపబట్టమే కాదు, తనకు మిగిలిన ఆ యొక్క నూనె అమ్ముకొని తన యొక్క కొదువులు తీర్చుకోవటమే కాదు, అనేకులను బాగు చేసింది, అనేకులను ఆత్మీయంగా నింపింది. తలుపు వేసుకొని ప్రార్థన చేయటంలో తనకు అప్పగించిన ఆ ఆత్మీయమైన ఆత్మ ఫలాలు, తన ఆత్మ ఎంతవరకు పనిచేసిందంటే, తాను ఎంతమందిని రక్షించాలనో అంతమందిని, తాను ఎంతమందిని పురికొల్పాలనో అంతమందిని, తాను ఎంతమందిని బలపరచాలనో అంతమందిని పూర్తి చేసేంతవరకు ఆ నూనె రావటం ఆగిపోలేదు. తనకు నిర్ణయించిన వారిని దేవుడు చెప్పినట్లుగా వాళ్ళని ఫుల్ఫిల్ చేసిన తర్వాత ఆ పరిశుద్ధాత్మ కార్యాలు ఆమె దగ్గర ఆగిపోయినట్లుగా నూనె ఆగిపోయిననే మాట చూస్తున్నామండి.
ఈ మాటలను చూసినప్పుడు ఇక్కడ తలుపు వేయటములో, ఆ కుటుంబాన్ని బలపరచటములో, ఆత్మతో నింపటములో, అనేకులకి ఉపయోగపడటంలో, అనేకులు రక్షించుటలో, స్వార్థ కార్యం వ్యాపకం అవటంలో, తాను తన కుటుంబము అభివృద్ధి చెందుటలో వారిని ఆత్మీయంగా పెంచడానికి గుర్తుగా, ఆత్మీయంగా నింపటానికి గుర్తుగా, బలపరచటానికి గుర్తుగా, దేవుని ఎదుట నిలవబట్టడానికి, వారు స్టాండర్డ్గా ఉండటానికి గుర్తుగా ఈ తలుపు వేటులో కనబడుతుంది. ఒకవేళ లోతు సొదొమ గొమొర్రా పట్టణంలో కూడా దేవదూతల తలుపు వేయటంలో ఇలాంటి భావాలు వారిలో ఉండాలని దేవుని కోరికేమో. ఆయన అనాది ప్రణాళికలో ఉన్న ఆ కోరిక ప్రకారంగా తలుపు వేయుటలో ఉన్న మర్మాలను కొన్నింటిని మనము ధ్యానం చేస్తున్నామండి. అలాగే మత్తయి సువార్త 25వ అధ్యాయము 11, 12 వచనాలు చదువుదాం. అంతటా తలుపు వేయబడెను. ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడగగా, అతడు మిమ్ము నేను ఎరగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. అయ్యో ప్రియులారా, ఎక్కడ దేనికి ఈ తలుపు వేయబడిందో, ఈ తలుపు వేయటంలో ఉన్న మర్మమేంటో ఆలోచన చేసినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకంలో సంఘాన్ని ఎత్తుకునే సమయం ఇది. మధ్యాకాశమునకు ఎత్తుకుని పోయే సమయములో, సంఘము ఎత్తబడే సమయములో, సంఘము ప్రత్యేకింపబడే సమయములో, లోకములో పాపులు విడవబడే సమయములో ఉండే ప్రత్యేకతకు గుర్తుగా ఇక్కడ తలుపు వేయబట్టం చూస్తున్నామండి. ఇది సంఘం ఎత్తబడే దానికి గుర్తుగా కనబడుతుంది. 10 మంది కన్యకలు, లోకంలో చాలామంది ఉన్నారు, దేవుణ్ణి ఎరగిన వారు, నమ్మిన వారిలో కూడా కొందరు ఉన్నారు, ఎడవబడేవారు. అందుకనే కదా లోతు కుటుంబంలో కూడా కొంతమంది నిర్వీర్యం అయిపోయినట్లుగా కనబడుతున్నాం. లోతు భార్య మధ్యలోని ఉప్పు స్తంభం అయినట్లుగాను, కొన్నాళ్ళకి కుమార్తెలు అవిధేయతలు అయినట్లుగాను, ఎలాగూ నష్టాలు మనం చూస్తున్నాము చూడండి. ఇదిగో ఇక్కడ కూడా 10 మంది కన్యకల్లో 5గురు బుద్ధి గలవారు, 5గురు బుద్ధి లేనివారు. అసలు లోకమంతా నమ్మకుండా ప్రత్యేకంగా ఉంది. అయితే ప్రభువారి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రెండవసారి రాబోతున్నాడు. నమ్మని వారికి శిక్ష విధించడానికి, నమ్మిన వారిని తన దగ్గర ఉంచుటకు తీసుకుని వెళ్ళటానికి వస్తున్నాడు. ఈ సందర్భాన్ని చూపిస్తుంది ఇక్కడ తలుపు వేయబట్టం.
లోపల ఉన్నవారు రక్షింపబడిన వారు, వెలుపల ఉన్నవారు నిత్య నరకానికి వెళ్ళేవారు. అందుకే కాబోలేమో మనకి పాతకాలంలో ఒక పాట పాడతారు, యెహోవా చేత ఆశీర్వదింప బడినవాడా లోపలికి రావా బయట నిలువనేలా. ఇది ఆది కాండములో అబ్రహాము దాసుడైన ఎలియాజరు లాబాను ఇంటికి వచ్చినప్పుడు లాబాను మాట్లాడుతున్న మాట. లోపలేముంది, బయటేముంది? లోపల నిత్య జీవం, వెలుపల నిత్య నరకం. ఆ లోపల నిత్య జీవం, వెలుపల నిత్య నరకం. ఈ పాట ఎంత మర్మంగా, ఎంత అర్థవంతంగా ఉందో చూడండి. లోపల నిత్య జీవం ఉందంట, వెలుపల నిత్య నరకం ఉంది. నిర్గమకాండములో కూడా దేవుడు చెప్పినట్లుగా ఆ పస్కాను వధించబడి తలుపు వేసుకొని ఆ రక్తపు గుర్తు ఆ ద్వారబంధమునకు పూసుకున్నప్పుడు లోపల ఉన్నవారు నిత్యము ఆనందంగా ఉన్నారు, బయట మరణ సంహారకుడు తిరుగుతున్నాడు. అలాగే యెహోషువ గ్రంథంలో కూడా మనం చూస్తాం, రాహాబు ఇంటిలో ఉన్నవారికి రక్షణ, రాహాబు ఇంటిలో లేని యెరికో పట్టణస్తులందరికీ శిక్ష. అవునండి, ఎంత మర్మంగా ఉంది. ప్రియమిత్రమా, ఈ వాక్యాన్ని ఆలకిస్తున్న నీవు, సహోదరుడా సహోదరి, నాతోటి సేవకులా పెద్దలారా, మనం ఎవరమైనా సరే ఇంతకీ మన యొక్క పరిస్థితి లోపల ఉన్నవారమా బయట ఉన్నవారమా? ఒకసారి మనల్ని కూడా మనం పరీక్షించుకోవాలి. మనము బయట వారిలాగా జీవిస్తున్నామా, లోపల ఉన్నవారిలాగా జీవిస్తున్నామా అనేది కూడా మనల్ని మనమే పరీక్షించుకోవటం మనకెంతో మేలు. అలాగుంటే మనకెంత మేలు. ఒకవేళ మన జీవితం, మన ప్రవర్తన, మన మాటలు, మన ఉద్దేశం, మన పనులు దేవుని చిత్తానుసారంగా లేకుండా బయట ఉన్న వారిలాగా ఉంటే మనం సరిచేసుకోవటానికి మంచి తరుణము. ఒకవేళ లోపల ఉన్నవారిలాగా ఉంటే భళా నమ్మకమైన మంచి దాసుడు అని గొప్ప ఆత్మీయ ఫలాలు పొందే అవకాశం ఉంటుంది. ఒకసారి మనల్ని మనం పరీక్ష చేసుకోవటం ఎంత మేలు. అసలు ఈ తలుపు వేసేవారు ఎవరండి? ఎక్కడైనా కానీ దేవుడే. కొన్నిసార్లు మాత్రమే మానవుడు తలుపు వేసుకోవాలి. మత్తయి సువార్తలో కానీ, రెండవ రాజుల గ్రంథంలో ఆమె కానీ వాళ్ళంతట వాళ్ళు తలుపు వేసుకున్నట్లుగా చూస్తున్నాం. ఆత్మీయంగా ఎదగటానికి కొన్నిసార్లు అవిధేయతలు, దుర్మార్గత, పాపం మనలోనికి వస్తున్నప్పుడు మనము తలుపేసుకొని ప్రార్థన చేసుకోవాలి. వాటి నుంచి మనము విడిపించబడతాం. అందుకే కదా ప్రభువారు చెప్పింది, మెలకువగా ఉండి ప్రార్థన చేయలేరా, మీరు శోధనలో పడకుండా నిమిత్తము అన్నాడు. శోధనలో పడకుండా నిమిత్తం మనము మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ప్రార్థనలో చేయటం వల్ల శోధన నుంచి తప్పించుకుంటాం. శోధన మనకు కాచుకుని ఉంది, అందుకే దాని నుంచి తప్పించబడటానికి ప్రార్థన కావాలి. ఒకవేళ ఇలాంటి లక్షణాలు మనలో లేకపోతే ఈ వాక్యం వింటున్న మనకి ఒకవేళ బోధించవచ్చు, ప్రార్థన చేయవచ్చు, పాటలు పాడవచ్చు, పరిచర్య చేయొచ్చు, కానుక ఇవ్వచ్చు, ఎంతైనా దేవుని పని చేయొచ్చు. ఒకవేళ దేవుడు చెప్పిన కొలతలు మన జీవితాల్లో కనపడకపోతే మనకు ప్రయోజనం లేదు, మనం నష్టపోతామేమో అని మనల్ని మనం తరికించుకోవటం మనకెంతైనా మేలని ప్రియమిత్రులకు ఒక దైవ సేవకునిగా మీకు ఈ విషయాల్ని మనవి చేస్తున్నాను. ఎక్కువ శాతము మన చేత తలుపేయించినా ఆయనే తలుపేసేవాడు. ప్రకటన గ్రంథంలో కూడా ఒక మాటను చూద్దాం. 3వ అధ్యాయం 7వ వచనంలో, ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూతకి ఇలాగు రాయము, దావీదు తాళపు చెవి కలిగి ఏయువాడును వేయలేకుండా తీయువాడును ఎవడునూ తీయలేకుండా ఏయువాడునైనా సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేవనగా. దావీదు తాళపు చెవి కలిగిన వాడు. తాళం దేనికి? తలుపుకే కదండి. ఆయన తలుపు వేస్తే ఎవడు తీయలేడు, ఆయన తలుపు తీస్తే ఎవడు వేయలేడు. ఆయనే తలుపు వేసేది, తలుపు తీసేది. ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూతకు ఎలాగూ రాస్తున్నాడు. ఆయన తలుపు వేస్తాడు. ఇదే వచనాల్లో మనం చూసినప్పుడు 8వ వచనంలో కూడా మనం చూస్తే ఆ తలుపు ఎవడనూ తీయలేడనే సంగతులు మనం చూస్తామండి. తలుపు వేయువాడు దేవుడే, తలుపు తీయువాడు దేవుడే.
మరి దేవుడు కొన్నిసార్లు నీవే తలుపు వేయాలని నీకు కొన్నిసార్లు బాధ్యతనిస్తాడు. శోధన నీ మీదకి వచ్చినప్పుడు నీవు తలుపు వేసుకోకపోతే, నీవు ప్రార్థన చేసుకోకపోతే, నిన్ను నువ్వు సరిచేసుకోకపోతే ఖచ్చితంగా శోధనలో పడతావు. మీకు తెలియదా? ఉదాహరణకి యేసుక్రీస్తు వారు 12 మంది శిష్యుల్లో పెద్దవాడైనా పేతురు, నువ్వు ప్రార్థన చేయకపోతే, నా మాట ఆలకించకపోతే, నా మాట ప్రకారంగా నువ్వు జీవించకపోతే నన్ను ఎరగనని 3 సార్లు అబద్ధం ఆడతావు, కోడి కూయక మునిపే అని ముందుగా చెప్పినా కానీ చూచారా ఎంత తప్పిపోయాడో. ఒకవేళ మనం అలాగున్నామేమో, తప్పిపోతే నిజంగానే శోధనలో పడ్డాడు. అందుకే శోధనలో పడకుండా ప్రభువారు కూడా చెప్పాడు ఒక మాట, పేతురు, అపవాది నిన్ను గోధుమల వలె జల్లించాడు కానీ నేను నీ కొరకు వేడుకున్నాను అన్నాడు. దేవుడే నీ హృదయంలో నా హృదయంలో ఆయన ఆత్మను ఉంచాడు. కొన్నిసార్లు మనం ప్రార్థన చేయకపోతున్నా, తలుపు వేయకపోతున్నా, మనలో ఉండి తాను ఉచ్చరింపరాని మూలుగుల చేత మన పక్షంగా దేవునికి మొర పెడుతున్నాడని. ఎంత గొప్ప దేవుడండి మన పట్ల. ఆ దేవుని యందు విశ్వాసం ఉంచి ఆ దైవ లక్షణాలు నీలో ఉంటే దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కొన్ని పాటలు కూడా మనం వింటాం. నిజంగా ఆయనకు లోబడి భయంగా ఉంటే, ఒకవేళ అనారోగ్యంగా ఉండి ప్రార్థన చేసుకోలేక నువ్వు ఉంటే, ఆయన వాక్య ప్రకారంగా జీవిస్తుంటే, కొన్నిసార్లు నీ శరీరం సహకరించకపోతే ఆయన అంటున్న మాటలు, ప్రార్థించకపోయినా పలకరిస్తూ ఉంటావు, మాట వినకపోయినా కలవరిస్తూ ఉంటావు, ఎందుకింత ప్రేమ నాపై యేసయ్యా, ఎందుకింత జాలి నాపై యేసయ్యా, నేనంటే నీకెందుకు ఈ ప్రేమ, నన్ను విడిచిపోవెందుకు. చూశారండి ఎంత ప్రేమ. ఆయనకు లోబడితే, ఆయన వాక్యానుసారంగా జీవిస్తే, కొన్నిసార్లు నీ శరీరం సహకరించకపోయినా, దేవుని చెప్పినట్లుగా నువ్వు అలా చేయలేకపోయినా, దేవుడు నిన్ను వెనువెంటనే నిన్ను కాచుకొని నీ పక్షంగా ఆయన ఉంచిన ఆత్మ చేత నీ తరపుగా దేవునికి మొర్రపెట్టి నిన్ను ప్రేమిస్తూ ఉంది. అటువంటి గొప్ప దేవుడిని నీవు నమ్ముతావా? ఆయన చెప్పినట్లుగా జీవిస్తావా?
అదిగో దేవదూతలు తలుపు వేసినట్లుగా నిన్ను కాపాడటానికి, నీకు దీవెనలు ఇవ్వటానికి, ఆశీర్వాదాలు ఇవ్వటానికి, నిన్ను నింపటానికి చేసే పనులు ఎంత గొప్పవో చూచారా? అలాంటి వాటన్నిటికీ నీవు నేను మనందరం పాత్రులం కావాలని ప్రభు పేరట మనం చేస్తూ దేవుడి మాటలు మన కోసం దీవించినట్లుగా ప్రార్థన చేసుకొని ముగిద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ మితిలేని ప్రేమకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అందించిన మాటలను దీవించండి, ఆశీర్వదించండి, నీరు కట్టి ఫలింప చేయండి. సంఘంలో ఉన్న వారికేమి, యూట్యూబ్ ద్వారా ఆలకిస్తున్న వారికేమి, నా ప్రభా నాయనా తండ్రి, మంచి పురికొల్పు, హెచ్చరిక, దిద్దుబాటు నాయనా, తమను తాము చక్కపెట్టుకోవటము, వాక్యానుసారంగా జీవించే విధానంలోనికి నడిపింపబట్టానికి వారిని మరులు కొలిపి దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు తెలియజేస్తాం.
Our address: Bethel Prayer Hall, Christian Brethren Assembly, NSP Colony, Kurichedu, Prakasam District, Andhra Pradesh, 523304.